ఐపీఎల్లో మ్యాచ్ ఫిక్సింగ్ ఆరోపణలు ఇప్పుడు cricket వర్గాల్లో హాట్ టాపిక్గా మారాయి. తాజాగా హైదరాబాద్కు చెందిన ఓ వ్యాపారవేత్తపై bcci అనుమానాలు వ్యక్తం చేసింది. అతడు మ్యాచ్ ఫిక్సింగ్ కోసం ప్రయత్నించాడని భావించి కొన్ని కీలక ఆధారాలు కూడా సేకరించినట్టు సమాచారం. ఈ వ్యాపారవేత్త ఐపీఎల్లోని ఐదు టాప్ ఫ్రాంచైజీలను సంప్రదించినట్టు bcci గుర్తించింది. ఈ నేపథ్యంలో అన్ని టీం యాజమాన్యాలు, ఆటగాళ్లు, కోచ్లు, మేనేజ్మెంట్ సభ్యులను అప్రమత్తం చేస్తూ bcci చర్యలు ప్రారంభించింది. ఇప్పటికే ఈ వ్యవహారంపై హైదరాబాద్ పోలీసులు సీరియస్గా స్పందించారు. వ్యాపారవేత్త ఎవరన్న దానిపై వారు లోతుగా ఆరా తీస్తున్నారు. ముఖ్యంగా ఐదుగురు వ్యాపారవేత్తలపై పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. వారి కదలికలను గమనిస్తున్న పోలీసులు అవసరమైతే నోటీసులు జారీ చేసి విచారణకు పిలవాలని చూస్తున్నారు. ఇక bcci దగ్గర ఉన్న ఆధారాలు తమకు ఇవ్వాలని పోలీసులు కోరినట్టు సమాచారం. ఐపీఎల్ పద్దెనిమిదో సీజన్ సగం దాటిన తరుణంలో ఈ ఆరోపణలు రావడం cricket వర్గాల్లో తీవ్ర చర్చకు దారితీసింది. IPL Fixing ఆరోపణలు రావడం ఇదే తొలిసారా అంటే కానే కాదు. గతంలో కూడా Chennai Super Kings, Rajasthan Royals fixing ఆరోపణలతో రెండు సీజన్లు నిషేధం ఎదుర్కొన్నాయి. ఇప్పుడు మళ్లీ అలాంటి ఆరోపణలు రావడం పట్ల అభిమానులు, cricket విశ్లేషకులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.